మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు certified tarot card reader, crystal healer Sreeja గారు. అక్కతో మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయిపోయింది, సో ట్వంటీ సిక్స్త్కి వస్తున్నాం కాబట్టి ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
నమస్తే. ధనస్సు రాశి వాళ్ళకి నాకు తెలిసి చాలా ఇయర్స్ నుంచి ఫినాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్న ఈ ధనస్సు రాశికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఇయర్లో వాటి నుంచి బయటపడగలుగుతారు ఖచ్చితంగా. ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ధనస్సు రాశి వాళ్ళు ఈ వాళ్ళు ఫేస్ చేస్తున్న ఫిజికల్, మెంటల్, రిలేషన్షిప్ పరంగా, అంటే పర్సనల్గా, ప్రొఫెషనల్గా వాళ్ళ ఫేస్ చేస్తున్న ఫేజ్ ఏదైతే ఉందో దాని నుంచి ఖచ్చితంగా బయటపడతారు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో. ఓవరాల్గా చూస్తే కనుక ధనుసు రాశి వాళ్ళకి లవ్ ప్రపోజల్స్ వచ్చే ఛాన్స్ ఉంది, కానీ అది పెళ్లి వరకు వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. జనరల్గా నైట్ ఆఫ్ వాటర్ అనే కార్డ్ మీనింగ్ ఏంటంటే లైఫ్కి సరిపడే ఆ మూమెంట్స్ కానీ ఆ జాయ్, హ్యాపీనెస్, ఎవ్రీథింగ్ మనకి ఇస్తారు. కానీ అది ప్రాక్టికల్గా మ్యారేజ్గా మారే అవకాశం ఉండదు,
పర్మనెంట్ అయ్యే అవకాశం
పర్మనెంట్ అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఆ క్షణం ఏంటనేది ఆలోచిస్తారు కానీ ఓవర్ స్ట్రెస్ తీసుకొని ఒక కమిటెడ్ రిలేషన్షిప్కి వాళ్ళు ప్రామిస్ చేయలేరు. బట్ లైఫ్కి సరిపడే మెమరీస్ కానివ్వండి, ఆ జాయ్, హ్యాపీనెస్ మాత్రం అన్నీ ఇవ్వగలుగుతారు. బట్ స్టెబిలిటీ లేని పర్సన్తో లైఫ్ లీడ్ చేయాలని ఎవరు అనుకోరు కదా. అండ్ వీళ్ళు ఎప్పుడైతే మ్యారేజ్ డిస్కషన్ తీసుకొస్తారో దాన్ని వాళ్ళు స్కిప్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు నేను దాని గురించి ఆలోచించట్లేదు, అంత దూరం నేను ఆలోచించట్లేదు, అండ్ నేను ఎలాంటి కమిట్మెంట్స్, ఎలాంటి టెన్షన్స్ ఇచ్చి నేను ఇబ్బంది పడలేను, ఎస్కేప్ అవడానికి కాదు, ఆ పర్సన్సే అంత.
ఎస్కేప్ అవ్వడానికి.
నేను ఎస్కేప్ అయ్యే పర్సన్ని కాదు, నేను రిస్క్ తీసుకోను, టెన్షన్ తీసుకోను, టెన్షన్తో ఈ లైఫ్ నేను లీడ్ చేయను, నేను ఇలానే ఉంటాను, నేను ఇంతవరకు మాత్రమే చేయగలుగుతాను, నా మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అనే క్లారిటీ వాళ్ళు ఇచ్చేస్తారు. ఎస్కేప్ అయ్యే పర్సన్ కాదు, he's not a cheater or she's not a cheater. వాళ్ళు అంతవరకే ఉండగలుగుతారు, అంతే చేస్తారు. ఫేక్ ప్రామిసెస్ మాత్రం మనకి ఇవ్వరు. వాళ్ళు రిస్క్ తీసుకోవడానికి అండ్ కమిట్మెంట్ ఇవ్వడానికి ఇష్టపడరు. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ మూమెంట్ ఏంటి, వాళ్ళ ప్లేస్ ఏంటి అనేది చూసుకుంటారు, ఇవ్వాల్సిన జాయ్, హ్యాపీనెస్ అంతా ఇస్తారు, కానీ ఆ కమిట్మెంట్ మాత్రం ఇవ్వరు.
వాళ్ళ క్లారిటీలో వాళ్ళు
వాళ్ళ క్లారిటీతో, వాళ్ళు ఫుల్ క్లారిటీతో ఉంటారు, మనకే హోప్స్ ఎక్కువ ఉంటాయి. సో అలాంటి ప్రపోజల్స్ వచ్చే అవకాశం ఉంది. ప్రమోషన్స్కి, శాలరీ ఇంక్రిమెంట్స్కి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి కానివ్వండి, అలాగే ఏదైనా పొజిషన్స్ చేంజ్ అవటంలో కానివ్వండి, చాలా పాజిటివ్ అవుట్కమ్స్ అయితే ఉంటాయి. అంటే వీళ్ళు ఒక సక్సెస్ని ఖచ్చితంగా ఏదైతే మనకి రావాల్సిన ఆపర్చునిటీస్ మనకి రావట్లేదేమో అనే ఒక ఒపీనియన్తో ఉంటారు కదా, ఖచ్చితంగా ఈ ఇయర్లో వీళ్ళకి ఆ సక్సెస్ అనేది వస్తుంది. అది ప్రమోషనే కావచ్చు, ఆన్సైట్ ఆపర్చునిటీ కావచ్చు, లేదు ఆల్రెడీ వీళ్ళు ఒక కంపెనీలో జాబ్ చేస్తూ ఇంకేదైనా బెటర్ ఆపర్చునిటీస్ కోసం బయట కంపెనీస్లో ట్రై చేస్తుంటే కనుక అవి కూడా ఖచ్చితంగా సక్సెస్ అయ్యే ఛాన్స్. మేబీ వీళ్ళు వెళ్ళే ఇంటర్వ్యూస్ కావచ్చు, వీళ్ళ ఏదైనా రిఫరెన్స్ ఉంటే కూడా అవన్నీ కూడా బాగా పనిచేస్తాయి, ఎలాంటి డౌట్ లేదు, మంచి ఆపర్చునిటీస్ని గ్రాప్ చేసుకుంటారు. అండ్ బిజినెస్ వైజ్ చూస్తే కూడా పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. పార్ట్నర్స్ ఇచ్చే కొత్త కొత్త ఐడియాస్, ప్రమోషనల్ ఎలా చేయొచ్చు, జనాల్లోకి ఇంకా బాగా మనం ఎలా వెళ్ళొచ్చు అనే విషయాల మీద బాగా ఫోకస్ చేయగలుగుతారు. అలాగే ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ ఆఫర్స్తో, వాళ్ళ ప్రొడక్ట్స్తో చాలా మందిని అట్రాక్ట్ చేసి సేల్స్ అనేది బాగా పెంచుకోగలుగుతారు. సో బిజినెస్గా ఏ రకమైన వాళ్ళు బిజినెస్ చేస్తున్నప్పటికీ కూడా బిజినెస్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే చూస్తారు. అంటే మంచి ప్లాన్తో ఏదో వెళ్ళాము అని కాకుండా మంచి ప్లాన్తో ముందుకు వెళ్తారు.
స్టూడెంట్స్కి ఎలా ఉంటుందంటారు అక్క మరి?
స్టూడెంట్స్కి చూసుకుంటే కనుక ఫోకస్ అనేది చాలా అవసరం, ఎందుకంటే ఎంజాయ్మెంట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ మీరు ఇప్పుడు బాగా ఫోకస్ చేయగలిగితే లైఫ్లో ఇంకా బాగా ఎంజాయ్ చేయగలుగుతారు అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అండ్ కొంతమంది ఓవర్గా స్ట్రెస్ అవుతూ ఉంటారు. అండ్ కొన్ని కొన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా ఇయర్స్గా ఎవరికైనా రిలేషన్షిప్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇంక ఇక్కడ అయిపోయింది, ఇంకా ఇది మనం ఇంతకు మించి మనం భరించలేము దీనికి అనుకునే వాళ్ళు సెపరేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఓకే, అండ్ స్టూడెంట్స్కి కూడా, స్టూడెంట్ విషయాల్లో కూడా నేను చెప్పగలిగింది ఏంటంటే ఓవర్ స్ట్రెస్ వాళ్ళకి ఇవ్వద్దు. నువ్వు చదువు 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 అనో, లేకపోతే చదువు విషయంలో అగ్రెసివ్గా పేరెంట్స్ వాళ్ళ అగ్రెషన్ వాళ్ళ మీద చూపించడం అనేది వాళ్ళు స్ట్రెస్గా తీసుకుంటారు. కాబట్టి ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పు వదిలేసాయి, ప్రెషర్ మాత్రం ఇవ్వద్దు.
అక్క ముఖ్యంగా చూసుకుంటే మరి జాబ్ పరంగా ఎలా ఉంటుందంటారు? వీళ్ళకి ఏమైనా చేంజెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
జాబ్ పరంగా ఖచ్చితంగా వీళ్ళకి ఫోకస్ హండ్రెడ్ పర్సెంట్ చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా ఏదైనా అడ్వైజ్ అంటే ఇప్పుడు కెరియర్లో ఎదగాలి అని అనుకుంటే ఆల్రెడీ మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి సజెషన్స్ తీసుకోవడం ఎలాంటి తప్పు లేదు. కొంతమంది సజెషన్స్ తీసుకోవటానికి, అడగటానికి కూడా చాలా ఇబ్బంది పడతారు, మనం ఎందుకు అడగాలి, మనం ఏంటి అని అనుకుంటారు. కానీ ఒక్కసారి మీ ఈగో పక్కన పెట్టి అసలు ఇంకేదైనా చేయగలిగితే బాగుంటుందా, బెటర్ శాలరీ వస్తుందా ఏంటి, ఇలాంటి విషయాల మీద ఫోకస్. ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాం మనం బాగుంటుంది అని చెప్పేసి, బట్ ఇలా సజెషన్ తీసుకుంటే కూడా వాళ్ళ లైఫ్కి చాలా హెల్ప్ అవుతుంది.
అక్క ఎవరికైతే ఈ మ్యారేజ్ జరగలేదు వారికి మ్యారేజ్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఎస్, మ్యారేజ్కి చాలా మంచి టైం అని చెప్పచ్చు. మ్యారేజ్, ఎంగేజ్మెంట్, అరేంజ్డ్ మ్యారేజ్కి చాలా అనుకూలంగా ఉంది. కానీ లవ్ మ్యారేజ్ విషయంలో మాత్రం చాలా పేషెన్స్ అవసరం. చాలా ఫ్లక్చువేషన్స్ ఉంటాయి, కొన్ని సీరియస్ సిచ్యువేషన్స్ వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. పేషెన్స్ బ్యాలెన్స్ చాలా అవసరం. బట్ పెళ్ళికి మాత్రం చాలా అనుకూలంగా ఉంది. ఆల్రెడీ యాక్సెప్ట్ చేస్తే వెల్ అండ్ గుడ్, బట్ కొంచెం కష్టపడాల్సి వస్తుంది. But end of the day పెళ్లి కోసం పలానా వ్యక్తిని ఈ ఇయర్ పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనుకూలంగా ఉంది. లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవుతాయి, కానీ కొంచెం ఆ ఎఫర్ట్స్ అనేవి చాలా అవసరం.
అక్క, ముఖ్యంగా మరి ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారికి ఎలా ఉంటుంది అంటారు?
రైట్ అప్రోచ్మెంట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు గ్రాప్ చేయాలి అనుకున్నవన్నీ చేస్తారు. ఇక్కడ అప్రోచ్మెంట్ ఈజ్ చాలా ఇంపార్టెంట్. అవును.
ఈ పొలిటీషియన్స్లో ఉన్న వారికి ఎలా ఉంటుంది?
పొలిటికల్గా ఉన్న వాళ్ళకి ఒక సలహా లేకపోతే ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి సపోర్ట్ చాలా అవసరం. ఇండివిజువల్గా వెళ్తాను అని అంటే నా చరిష్మా చాలు కదా అంటే కాదు. ఒక పవర్ఫుల్ స్టేజ్లో ఉన్న వ్యక్తి యొక్క సలహా సూచనలు, అతని సపోర్ట్ అనేది చాలా అవసరం. ఉంటే ఎలాంటి పొజిషన్కి వెళ్తారు అని అంటే వీళ్ళు అనుకుంటే ఇది చేసేస్తారు అనే రేంజ్కి వీళ్ళు రీచ్ అవుతారు. సో ఆ సపోర్ట్ అనేది చాలా అవసరం.
ఒక ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది అంటారు మరి?
ఫినాన్షియల్గా వీళ్ళకి ఉన్న ఎబిలిటీస్ని వీళ్ళని ఫస్ట్ వీళ్ళని వీళ్ళని ట్రస్ట్ చేయాలి, ప్రాసెస్ని ట్రస్ట్ చేయాలి. వీళ్ళకున్న ఎబిలిటీస్ మీద వీళ్ళకి నమ్మకం కలిగినట్లయితే కనుక, అంటే మనం ఏం చేయలేము అనుకునేది వేరు, నేను చేయగలుగుతాను కొంచెం సపోర్ట్ కావాలి అనుకునేది వేరు. ఈ ఆలోచనతో ముందుకు వెళ్తే ఈ లైఫ్లో ఏం కావాలనుకునే రిలేషన్షిప్ పరంగా, పొలిటికల్గా, జాబ్ పరంగా కావచ్చు, అండ్ బిజినెస్ పరంగా కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, ఏదైనా సరే ఒక మ్యాజికల్ లైఫ్ని లీడ్ చేస్తారు.
అక్క, ఓవరాల్గా మరి ఈ ధనుసు రాశి వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవచ్చు అంటారు?
ధనుసు రాశికి సంబంధించి వీళ్ళు ఏం చేయొచ్చు అంటే కా కాశీలో కాలభైరవ స్వామి టెంపుల్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి కొంచెం టైం స్పెండ్ చేయడం, కాలభైరవాష్టకం చదువుకోవటం. ఎందుకంటే వీళ్ళకి పాజిటివ్ ఎంత ఉంటుందో నెగిటివ్ కూడా అంతే ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు కాలభైరవ స్వామి ఆరాధన ఎక్కువ చేసినట్లయితే కనుక ఆ నెగిటివిటీ తగ్గించుకోగలుగుతారు అండ్ పవర్ఫుల్గా ట్రాన్స్ఫార్మ్ అవ్వగలుగుతారు. అంతేకాకుండా మనకి వీళ్ళు యానిమల్స్కి కూడా వీళ్ళు ప్రొటెక్ట్ చేయడం అంటే చాలా చోట్ల యానిమల్స్ యాక్సిడెంట్స్కి కానీ కొంతమంది క్రూయల్గా వాటిని ఫిజికల్గా మెంటల్గా టార్చర్ చేస్తూ అలా అబౌండెంట్గా ఉన్న యానిమల్స్ని అడాప్ట్ చేసుకోవటం కానీ, టైంకి వాటికి ఫుడ్, షెల్టర్, లేకపోతే వాటిని సో కాల్డ్ ప్లేస్లకి షిఫ్ట్ చేయడం, ఎన్జిఓస్కి ఇవ్వటం కానీ, అంటే జరుగుతున్నది నాకెందుకులే కుక్కే కదా, నాకెందుకులే యానిమలే కదా అని వదలకుండా దాన్ని దాన్ని ప్రొటెక్ట్ చేసి దానికి సేవ చేసినట్లయితే కనుక, సేవ అంటే మీరు అక్కడ ఉండి దానికి మర్యాదలు చేయాల్సిన అవసరం లేదు. దానికి అయ్యే కొంచెం ఖర్చు ఏదైతే ఉంటుందో సో కాల్డ్ యానిమల్ వెల్ఫేర్స్కి కానివ్వండి, అలా చేయండి. అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం మహారుద్రాభిషేకం చేస్తే మహాశివుడు ఎంత ఆనందిస్తారో, శివుడికి పశువులంటే కూడా అంతే ఇష్టం. అది ఏ యానిమల్ అయినా, పశుపతినాథ్ అని చెప్పేసి ఊరికే అనలేదు. సో ఏ యానిమల్ అయినా సరే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి, ఆయనకి మనం నచ్చాలి అని అనుకుంటే చేయాల్సింది ఒకటే, మనకి మనం యానిమల్స్కి ఎంత సర్వీస్ చేసి ఆ ఇబ్బందుల్లో ఉన్న వాటిని మనం ఎంత రక్షించగలిగితే ఆయన మనల్ని అంత రక్షిస్తాడు.
అక్క, ఓవరాల్గా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసింది. చాలా thanks.
Thank you.